ఒక ఊళ్ళో ఒక గృహస్థుకు ముగ్గురు కొడుకులు ఉండేవారు. తండ్రి ఖజానాలో రాతగాడుగా ఉన్నాడు. ఏ కొరత లేకుండా కొడుకులను పోషిస్తూ వచ్చాడు. ఆయన పెద్దవాడైపోయి ఆరోగ్యం చెడిపోయినందున ఖజానా ఉద్యోగం మానుకొని ఇంటిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. తండ్రి బాగానే సంపాదించాడు, కానీ కొడుకులు తిని తిరగడం తప్ప ఏ ఉద్యోగం చేయటం లేదు. అది చూసిన తండ్రి ముగ్గురు కొడుకులను ఒకరోజు పిలిపించి, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని పోషించాను. ఇప్పుడు నాకు ఆరోగ్యం సరిగా లేదు. మీకు వయసు వచ్చింది. ఇక మీరే నన్ను పోషించాలి. మీకు ఒక తలా ఒక వంద రూపాయలు ఇస్తాను. వాటిని తీసుకొని మీరు ఎటైనా వెళ్ళండి, ఏమైనా చెయ్యండి. ఒక సంవత్సరానికి మీరు నాకు సంతోషం కలిగించే పనులు చేసి తిరిగి రండి అన్నాడు ఆ తండ్రి. ఐశ్వర్యం కన్నా మనిషిని సంతోషం పెట్టేది మరే మరేముంటుందనుకొని పెద్దవాడు నగరానికి వెళ్ళి ఒక గొప్ప ధనికుడి వద్ద పనికి కుదిరి విశ్రాంతి వేళల్లో బరువులు మోయడం దగ్గర నుంచి ఏ పని అయినా సంకోచించకుండా చేశాడు. సంవత్సరం పూర్తి అయ్యేసరికి అతడి వద్ద పదివేలు పోగయ్యాయి. అతను దానితో ఒక మంచి రత్నాన్ని తీసుకొని ఇంటికి తిరిగి వచ్చి దాన్ని తన తండ్రికి ఇచ్చాడు. అయ్యో నాయనా, ధనమే ప్రధానమని అడ్డమైన చాకిరీ చేసి ఎలా అయిపోయావో, నిన్ను చూస్తే నాకు దుఃఖం కలుగుతుందిరా అన్నాడు ఆ తండ్రి. రెండోవాడు ఒక సిద్ధవైద్యుడి దగ్గర శిష్యుడిగా చేరి ఆయనకు ఎంతో శ్రద్ధ శక్తులతో పనిచేసి మెప్పించి ముసలితనాన్ని, ముసలితనంలో కలిగే అనారోగ్యమైన వ్యాధులను పోగొట్టే ఒక గొప్ప ఔషధాన్ని సంపాదించి ఇంటికి తిరిగి వచ్చి ఆ ఔషధాన్ని ఎంతో సంతోషంగా తండ్రికి ఇచ్చాడు. అప్పుడు తండ్రి, నాకు ఈ ఔషధం ఎందుకు నాయనా? నేను సమస్త సుఖాలు అనుభవించాను. కృత్రిమంగా తెచ్చిపెట్టుకునే యవ్వనం నాకు సంతోషం కలిగించదు. ఇది చూసి నేను సంతోషిస్తానని నువ్వు అనుకున్నందుకు నాకు విచారమే కలుగుతున్నది అన్నాడు ఆ తండ్రి. మూడోవాడు ఒక వృద్ధుడైన గురువు దగ్గరికి పోయి, తండ్రి సంతోషించాలంటే కొడుకు ఏం చేయాలి అని అడిగాడు. నీకు అభిమానం గల విద్య ఏమిటి అని గురువు ఎదురు అడిగాడు. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం అన్నాడు ఆ కుర్రవాడు. అయితే సంగీతం నేర్చుకో, అందులో ప్రవీణుడు అవ్వాలంటే నీ తండ్రి సంతోషిస్తాడు అన్నాడు ఆ గురువు. మూడోవాడు ఒక సంగీత విద్వాంసుడి దగ్గరికి పోయి తన దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి ఆయన వద్ద సంగీతం నేర్చుకుంటూ అహోరాత్రులు సాధన చేశాడు. ఒక ఏడాదిలో వాడు గొప్ప సంగీత విద్వాంసుడై దేవాలయంలో పాడసాగాడు. అతని పాట విన్న అందరూ తన్మయులై రాజుగారికి అతని సంగతి చెప్పారు. రాజుగారు అతన్ని ఆహ్వానించి ఆస్థానంలో పాడించి మెచ్చుకొని అతన్ని ఆస్థాన విద్వాంసుడిగా నియమించాడు. తండ్రిని చూసి రావడానికి మూడు రోజులు సెలవు కావాలని రాజుగారి అనుమతి పొంది రాజుగారిచ్చిన కానుకలన్నీ తీసుకొని ఇంటికి వచ్చాడు. తండ్రి ఆ కొడుకును చూసి సంతోషించి, ఇదే తండ్రికి నిజమైన సంతోషం. కొడుకు కీర్తిమంతుడు కావ కీర్తిమంతుడు కావడంతో తండ్రి సంతోషపడతాడు. ఎవరైనా సరే తల్లిదండ్రులు వాళ్ళు పడిన కష్టాలను పిల్లలతో షేర్ చేసుకుంటే తల్లిదండ్రుల కష్టం అనేది వాళ్ళకి తెలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.